అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి తిథి నాడు vinayaka chavithi పండగను ఘనంగా జరుపుకుంటాము. ఈ సందర్భంగా vinayaka chavithi పండగ ఎవరు ప్రారంభించారు, గణపతి పండగను ఎందుకు జరుపుకుంటాము అనే ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. మన తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే నాలుగో రోజున గణేష్ చతుర్థి పండగను జరుపుకుంటాము. అన్ని పండగల కంటే vinayaka chavithi పండగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటాము. ఇదే మన హిందూ ధర్మంలో మొదటి పండగ. మన హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలు తొలగించే వినాయకుడికే మొదటి పూజను. ఎందుకంటే vinayaka chavithi రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని మన పురాణాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున గణేష్ చతుర్థి పండగను జరుపుకుంటున్నారని పెద్దలు చెబుతారు. అయితే మరికొందరు ఈ రోజున విఘ్నాలు తొలగించే వినాయకుడికి విఘ్నాధిపత్యాన్ని గణపతి ఈ రోజు పొందారని, అందుకే ఈ రోజు vinayaka chavithi పండుగను జరుపుకుంటున్నామని కొంతమంది చెబుతారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందు వినాయకుణ్ణి పూజించినట్లు ఋగ్వేదం ద్వారా తెలుస్తూ ఉంది. బ్రహ్మ వైవర్త పురాణంలో గణ అనే పదానికి అర్థం కూడా ఉంది. గ అంటే విజ్ఞానమని, నా అంటే తేజస్సు అని అర్థం. ఇంకొక వైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతం రచయిత్ర వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా వినాయకుడిని నియమించుకున్నట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. vinayaka chavithi పండగను మొట్టమొదట ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. మనము ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని ఈ పూజను గణనాథునికే చేస్తారు. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందని పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ vinayaka chavithi హిందువులకు తొలి పండుగ. vinayaka chavithi రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలంటి స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి మామిడాకుల తోరణాలు కట్టి ఇంటిని అలంకరించుకోవాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచి ఓ పళ్ళెంలో బియ్యం పోసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. ఆరాధన చేసి గణేశ మంత్రాన్ని ఉచ్చరిస్తూ పూజను ప్రారంభించాలి. ఆసనంపై వినాయక ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలా దాన్ని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు, పళ్లతో అలంకరించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకులు, జిల్లేడు కాయలు మొదలైన పిండి వంటలు సిద్ధం చేసుకోవాలి. రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు రాసి అందులో నీళ్లు పోసి టెంకాయ జాకెట్ ఉంచి కలసం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత పూజా సామగ్రిని సిద్ధం చేసుకొని తమలపాకులు, పూలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లము, తోరము, నైవేద్యాలు, ఉత్తరిని, ఇరవై ఒక రకాల పత్రీలు సిద్ధం చేసుకొని శ్రీ వినాయక పూజను ప్రారంభించాలి. తర్వాత గణేశునికి సంకల్పం చెప్పుకొని ఏకవింశతి పత్ర పూజ అని మంత్రాలను చదువుతూ ఇరవై ఒక రకాల పత్రాలతో పూజించాలి. తర్వాత అష్టోత్తర పూజ చేసుకొని ప్రదక్షిణం చేసి నమస్కరించుకొని వినాయక దండకం చదువుకోవాలి. తర్వాత చివరలో వినాయక వ్రతకథను చదువుకోవాలి. వినాయక వ్రతకథ ఏమిటో తెలుసుకుందాము. వినాయక వ్రతకథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షంతలు తీసుకుని కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులను అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, vratham ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరారు. అంతట సూత మహర్షి సకల శుభాలను ఒసిగే vinayaka chavithi గురించి వివరించారు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శ దోషకారణం, పాపమోక్షం గురించి ఈ మహాముని చెప్పసాగారు. గజాసురుడనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడని, ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతని కుక్కియందు బందీ అయ్యాడని, దీంతో అసురుడు అతన్ని అసురుడు అతడు అజేయుడయ్యాడని వరగర్వంతో తిరగసాగాడు. తన తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవి చాలా దుఃఖితురాలైంది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్లి విష్ణువును తన భర్తను విడిపించు ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరును గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళసాగారు. గంగిరెద్దును ఆడించే గజాసురుణ్ణి మెప్పించాడు. ఈ ఆనందంతో ఏం కావాలో కోరుకోని గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరంలోనున్న శివుణ్ణి తమ వశం చెయ్యమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపరించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభూ, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమైనట్లు నా చర్మము నిరంతరం నీవు ధరించినట్లు అనుగ్రహించవలసిందిగా ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశం చేశాడు.
నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు, చర్మం తీసుకొని మోక్షసిద్ధి ప్రసాదించాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణు విముక్తి కలిగించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తూ ఉంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగుపిండి అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణప్రతిష్ఠ చేసింది. దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహ ఆవేశాలతో లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడు శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పో గజాననుడు అనే నామకరణం చేశాడు. సర్వ విజ్ఞాలను ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుని కోరితే ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమశివుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నిటిలోనూ స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వని ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంపై ముందుకు కదల్లేక దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందు వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. అదే విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్లి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలను విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతిగా అయ్యాడు. గణేశుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టారు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములను, పిండి వంటలను, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. నరదృష్టి సోకితే రాళ్ళు కూడా నజ్జవుతాయని విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనమయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకే నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుదురుగాక అని శపిస్తుంది.
పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవుణ్ణి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరాక శపిస్తారేమో అని భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తన అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాప నిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మ, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకోని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజు చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ద్వాపర యుగంలో ద్వారకలో నివాసమున్న శ్రీకృష్ణుణ్ణి నారదుడు కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈ రోజు vinayaka chavithi, పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తున్నాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరు చంద్రుని చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలల్లో చవితి చంద్రుడు ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాక సత్రజిత్ సూర్యుని వరంతో సమంతక మణి సంపాదించాడు. రోజుకి పది బారుల బంగారాన్ని ఇచ్చే మణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రజిత్ ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రజిత్ తమ్ముడు ప్రసేనుడు సమంతక మణిని మెడలో వేసుకుని అడవికి వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేనుని చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సమంతక మణిని కొండగుహలో ఉన్న తన కూతురు జాంబవంతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రజిత్ తమ్ముడి మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి సమంతక మణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు. సమంతక మణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేసునుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపిస్తూ ఉన్నాయి. వెతుకుతూ వెళ్లి ఒక పర్వత గృహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడ్వసాగింది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజుల పాటు యుద్ధం జరిగింది. జాంబవంతుడి శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడు యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణ రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవంతిని కూడా ఆయనకి సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రజిత్ తనను క్షమించమని శ్రీకృష్ణుని వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామనిచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణి కూడా శ్రీకృష్ణుడికిచ్చాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏ గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ సమంతకోపాఖ్యానాన్ని విని అక్షంతులు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవని స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున దేవతలు, మహర్షులు, మునులు తమ శక్తికి తగినట్టుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. ఈ కథను చదివినా గాని వినినా గాని తలపై అక్షంతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇచ్చి అనంతరం ఉద్వాసన మంత్రాన్ని చెప్పుకోవాలి. ఓం గం గణేశాయ నమః.